జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
Good morning one and all. Sir నాకు మాట్లాడటానికి పెద్ద ఆపర్చునిటీ ఇచ్చారు, దానికి thanks చెప్పుకుంటున్నాను సార్కి. మా ఫస్ట్ జనరేషన్ నుంచి కూడా మా తాతలు, మా అమ్మమ్మ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ. కానీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మాకు ఎటువంటి పథకాలు అందలేదు. కాబట్టి ఈసారి మేము ప్రతాప్ కుమార్ గారిని నమ్మి, జగన్ గారిని నమ్మి, వాళ్ళ పథకాలు నచ్చి మా ఓట్లు ఈసారి వైఎస్ఆర్సీపీకి వేయడానికి ముందుకు వచ్చాము. అందరు గెలిపిద్దాము, వాళ్ళు చేయాలని నమ్ముకుంటూ మేము ఈ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన కావలి పట్టణంలో ఇండియా ఆధ్వర్యంలో దాదాపు రెండు వందల మంది మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. ఆ కుటుంబానికి కరడుగట్టిన తెలుగుదేశం పార్టీ, గతంలో తెలుగుదేశం కోసం పాటుపడిన వ్యక్తులు, అదేవిధంగా ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు పార్టీకి అతీతంగా ప్రతి ఒక్క పేదవారికి కూడా పథకాలు అందించాలని ఝాన్సీ, అదేవిధంగా స్వాతి వాళ్ళు, వారితో పాటు అమరు, రవి, జాను, మరియమ్మ వీరందరూ కూడా బుజ్జి అందరితో పాటు దాదాపు రెండు వందల మంది మహిళలు వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం. వారందరికీ కూడా మేము సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాం. మా కుటుంబంలో వారందరినీ కూడా చేర్చుకుంటున్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.